Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం విలాప వాక్యములు 3వ అధ్యాయము 23, 24 వచనాలు. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది, నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు. యెహోవా నా భాగమని నేను అనుకొనుచున్నాను, ఆయన యందు నేను నమ్మిక ఎంచుకొనుచున్నాను. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాత్సల్యత తన బిడ్డల మీద అనుదినము క్రొత్తగా వస్తూనే ఉంది. ఈ లోకములో మనుషులు మనుషుల మీద దినదినము కోపాన్ని పెంచుకొనుచూ ఉన్నారు, ద్వేషాన్ని పెంచుకొనుచూ ఉన్నారు, అహంకారాన్ని, గర్వాన్ని, ఇంకా భయంకరమైనటువంటి వాటినే పెంచుకొనుచూ ఉన్నారు. బంధువుల పట్ల, స్నేహితుల పట్ల, అనేక మంది మంచివారి పట్ల ఇవి జరుగుతూ ఉన్నాయి. కానీ నీ దేవుడు అనుదినము నీ మీద వాత్సల్యతను నూతనంగా ఆయన పుట్టించుకొనుచూ ఉన్నాడు. కావున ప్రియ దేవుని బిడ్డ, నీవు ఎంతైనా మనుషులను మాత్రము నమ్మక ప్రభువుని నమ్ము. ఎంతైనా ఆయన్ని విశ్వసించు. ఏ పరిస్థితి అయినా నిన్ను తప్పించగలిగిన వారు యేసుక్రీస్తు వారు. నిన్ను బాగు చేసి నిలువబెట్టగలిగిన వారు, ఓదార్చేటువంటి దేవుడు, శాంతిని సమాధానమునిచ్చే దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డ, మనుషులను ఎక్కువగా నమ్మావా నీవు మోసపోతావు. మనుషులను ఎక్కువగా నీవు నమ్ముకొని ఈ లోకములోనికి నువ్వు ముందుకు వెళ్ళావంటే ఏదో ఒక రోజున ఖచ్చితంగా నిన్ను ముంచుతారు. జాగ్రత్త ప్రియ దేవుని బిడ్డలారా. ప్రభు అంటున్నటువంటి మాట ఇదిగో, నన్ను భాగముగా జీవితములో ప్రతి విషయములో ప్రభువుని భాగస్వామిగా చేసుకోవాలి. ప్రతి విషయములో భాగము, నా భాగమని ప్రభువుని ఎంచు. సమస్త విషయాలలో ప్రియ దేవుని బిడ్డ, ఆయనను నీవు భాగముగా ఎంచుకొని నీ జీవితములో ఎప్పుడూ కూడా ప్రభువుని విడిచిపెట్టకుండా ఉన్నట్లయితే ఆయన వాత్సల్యత ఎడతెగక నీ మీద ఉంటుంది. ప్రతిదినము నూతనంగా మరలా మరలా అది పుడుతూనే ఉంటుందని దేవుని యొక్క వాగ్దానము తెలియపరుస్తూ ఉంది. అలాగే ప్రియ దేవుని బిడ్డ, నీ నమ్మకము ప్రభువు మీదే ఉంచుకో.
మనుషులు నమ్ము మంచిదే, కానీ తెలివితో జ్ఞానముతో ఎంతవరకు నమ్మాలో అంతవరకు నమ్మి జాగ్రత్తగా నమ్మాలి. దేవుని బిడ్డలారా, ప్రభువునైతే గుడ్డిగా నమ్మొచ్చు, సర్వోన్నతమైన దేవుణ్ణైతే. మనుషులు మాత్రం గుడ్డిగా నమ్మొద్దు ప్రియ దేవుని బిడ్డలారా, జాగ్రత్త, మోసపోతారు. ప్రభువునైతే గుడ్డిగా నమ్ము. ఆయన నిన్ను స్వస్థపరిచే దేవుడు, బలపరిచే దేవుడు, నిన్ను గొప్ప చేసే దేవుడు, ఉన్నతమైన స్థలములోనికి నిన్ను ఎక్కించేటువంటి నమ్మదగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ఇంక వేరే వాళ్ళు ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు ప్రియ దేవుని బిడ్డ. అనేక రుజువులు, లక్షల సాక్ష్యములు, కోటాను కోట్ల రుజువులు ఉన్నాయి ప్రియ దేవుని బిడ్డ. యేసయ్యను విశ్వసించు, ఆయన నమ్ము, ఆయన వాత్సల్యత నీ మీద ఇప్పటికీ అలానే ఉంది. నువ్వు ప్రార్థనలో దిగజారిపోయినా, విశ్వాసంలో దిగజారిపోయినా, నువ్వు దేవుని యొక్క విషయాల్లో దిగజారిపోయినా, ఇప్పటికీ ఆయన నీ మీద ప్రేమను, వాత్సల్యతను చూపుతూ ఉన్నారు ప్రియ దేవుని బిడ్డ. ఇప్పటికైనా ఆయన వైపు తిరిగి నీవు జాగ్రత్తగా నడిచినట్లయితే ఆయనను ఆశీర్వదిస్తారు, బలపరుస్తారు, గొప్పగా దీవిస్తాను అని వాగ్దానం ఇస్తున్నాడు ప్రియ దేవుని బిడ్డ. దేవుడి లేఖనమును మీ జీవితంలో తెలివిని, జ్ఞానమును కలిగించినట్లుగా, ఏ పరిస్థితిలో ఈరోజు మీరున్నారో ఆ పరిస్థితులన్నింటినీ మార్చగలిగిన దేవుణ్ణి విశ్వాసముతో వెంబడించినట్లుగా ప్రార్థనలో ఏకీభవించండి. నమ్మి మోసపోయారా? ప్రార్థనలో ఏకీభవించండి. వ్యాధిలో శోధనలో ఉన్నారా? ప్రార్థనలో ఏకీభవించండి. ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నారా? గర్భఫలాల కోసం ఉన్నారా? స్వస్థతల కోసం ఉన్నారా? ఆత్మీయంగా ఎదగాలని కోరుకునుచూ ఉన్నారా? ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా, ఈ వాగ్దానమును వినుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మనుషుల యొక్క ప్రేమకు నోచుకోలేక అయ్యా ప్రభు అనేక మంది వేదనతో అల్లాడిపోతున్నారేమో ప్రభువా, మోసపోయి అల్లాడిపోతున్నారేమో నాయన. అయ్యా, మీ వాత్సల్యత నాయన నూతనముగా ప్రతి దినము పుడుతుంది కదయ్యా. మీరే బిడ్డలను ప్రేమించండి నాయన. మీరే నాయన ప్రభు బిడ్డలను ఆదరించండి అయ్యా. మీరే కృపను చూపండి ప్రభువా. తిరిగి లేవనెత్తండి నాయన. అయ్యా, ప్రతి నాయన బాధను తొలగించండి ప్రభువా. గర్భఫలము లేని బిడ్డలకు అయ్యా మంచి బలమైన గర్భఫలములు దయచేయమని అడుగుచూ ఉన్నాం. ఉద్యోగాలు దయచేయండి ప్రభువా. నమ్మి మోసపోయారేమో నాయన, మీరే ఉద్యోగాలు దయచేయండి అయ్యా. అయ్యా, మీరే డోర్స్ ఓపెన్ చేయండి ప్రభువా. మీరే కృపను చూపండి నాయన. మీరే స్వస్థపరచండి ప్రభువా. మీరే బలపరచమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. అయ్యా, ఈ వాగ్దానం చూసిన ప్రతి బిడ్డ కూడా మీ ప్రేమ అపారమైనటువంటి కృపలో వర్ధిల్లుటకు సహాయము చేయమని, మనుషులను ఎక్కువగా నమ్మక ప్రభువా, మిమ్మల్ని నాయన సంపూర్ణముగా నమ్మి ముందుకు వెళ్ళడానికి సహాయము చేయమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూసిన ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.